ఎదురు చూస్తున్న సండే వీకెండ్ వచ్చేసింది. నాగార్జున అసలైన కంటెస్టెంట్ ఎవరు వెళ్ళిపోతున్నారో రివీల్ చేసేశారు. తేజ వెళ్ళిపోతారు అనుకున్న వారందరికీ Rathika you are the eliminated అంటూ చెప్పి బయటికి వచ్చేయమ్మా స్టేజ్ పైకి అనేసరికి రతిక ఒక్కసారిగా షాక్ అయిపోయింది. రతికతో పాటు హౌస్మేట్స్ అయిన సీరియల్ బ్యాచ్ కూడా ఒక్కసారిగా కంగుతిన్నారు. అసలు మేము ఆడుతున్న ఆట తప్ప, రతిక ఎలిమినేట్ అయ్యింది అంటే మాకు కూడా చాలా రిస్క్ ఉంది అని పూర్తిగా అలర్ట్ అయిపోయి స్టేజ్కి వచ్చేసారు. ఇక రతిక అయితే తన లగేజ్ బ్యాగ్తో అయితే స్టేజ్ పైకి అడుగు పెట్టేసింది. పెట్టాక నాగార్జున ఒక్కొక్క కంటెస్టెంట్ కోసం నీ ఒపీనియన్ చెప్పు అన్నప్పుడు సీరియల్ బ్యాచ్ కోసం పాజిటివ్గా చెప్తూనే శివాజీ ప్రిన్స్ పల్లవి ప్రశాంత్ కోసం కాస్త నెగిటివ్ ఒపీనియన్స్నే షేర్ చేసుకుంటూ వచ్చింది. అలా రతిక అయితే తన గేమ్ ఆట తన ఒపీనియన్స్తో అయితే బయటికి రావడం జరిగింది. ఇంకా షాక్లో ఉన్న రతిక హౌస్ నుండి బయటికి వచ్చాక ఈ నెగిటివిటీని, తనపైన పెరిగిన ఈ 4 వారాల కాంట్రవర్సీస్ని ఎలా తట్టుకుంటుంది అనేది కూడా చూడాల్సి ఉంది. మరి రతిక ఎలిమినేషన్పై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.